మన శరీరంలోని ప్యాంక్రియాసిస్ అనే గ్రంథిలో తయారయ్యే ఇన్సులిన్ అనే హార్మోన్ని ఈ ప్రక్రియకు ఎంతగానో సహాయపడుతుంది. అది కేవలం మీకు ఒక 5 గ్రాములు వచ్చేలాగా ఒక పావు స్పూను వెల్లుల్లిని ఈ నీటిలో కలపండి.
జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ఎవ్వని చే జనించు జగమెవ్వని లోపల నుండు లీనమై ఎవ్వని ఎందుడిందు పరమేశ్వరుడెవ్వడు, మూల కారణం వెవ్వడు, అనాది మధ్యలయుడైన వాడెవ్వడు, సర్వము తానయైన వాడెవ్వడు, వానినాత్మభవున్యీశ్వరునే శరణంబు వేడెదన్. ముందుగా మా తల్లిదండ్రులకు, గురువులకు, పెద్దలకు పాదాలు పట్టి ప్రార్థిస్తున్నాను. మధుమేహము 100కి 40% మందిని అధికంగా ఇబ్బంది పెడుతున్నటువంటి సమస్య. అసలు ఈ మధుమేహం అనేది ఎందుకు వస్తుంది? అలాగే దీనికి ఏమైనా పరిష్కారాలు ఉన్నాయా? పెద్దలు, గురువులు, మన ఋషులు, చరక మహాముని లాంటి మహానుభావులు వీటికి ఏమైనా పరిష్కారాలు చూపించారా అంటే ఖచ్చితంగా చూపించారు. ఈ వ్యాధి లక్షణాలను కూడా పరీక్ష చేయించుకో అక్కర్లేకుండానే ముందుగానే గుర్తించే అద్భుతమైన టెక్నిక్స్ ని కూడా చెప్పారు. నిజానికి మనకు చరక సంహితలో చెప్పిన దాని ప్రకారం అసలు షుగర్ ఉంది, మధుమేహం ఉంది అని ముందుగా ఇనీషియల్ గా మనం గుర్తించవచ్చు. ఎలా అంటే అందరూ పరిగెత్తుతూ ఉంటే ఈ మధుమేహగ్రస్తులు ఆగిపోతారు, నడవాలనిపిస్తుంది. అందరూ నడుస్తూ ఉంటే ఇతనికి కూర్చోవాలనిపిస్తుంది. అందరూ కూర్చుని ఉంటే ఇతనికి నిద్రపోవాలనిపిస్తుంది. అందరూ నిద్రపోతే ఇతను పూర్తిగా నీరసించిపోతాడు. ఇటువంటి ప్రాథమిక లక్షణాలు గనక ఉంటే దాన్ని మధుమేహంగా తరువాత పరీక్షలు చేయించి నిర్ధారించుకోవచ్చు. కానీ మన శరీరంలో మనం తినే ఆహారం లోపల శక్తిగా మారడానికి అవరోధమే ఈ మధుమేహము. నిజంగా చెప్పాలి అంటే, సులువుగా చెప్పాలి అంటే అసలు అది శక్తిగా మారి శరీరానికి అందితే అన్ని పనులు చేసుకోవడానికి బాగుంటుంది. కానీ ఏ విధంగా తగ్గించుకోవచ్చు? ఇంట్లో అతి చిన్న చిట్కాలు, అతి సులువైన చిట్కాలు గురువులు, పెద్దలు, ఋషులు వారి జీవితాలను త్యాగం చేసి మనకు చెప్పినటువంటి విషయాలు ఎన్నో ఉన్నాయి. అలాగే ఇప్పుడు నేను ఈ మధుమేహము అనే సమస్య నుంచి బయటపడటానికి రెగ్యులర్ గా అంటే నిరంతరం చేసేటువంటి ప్రక్రియ అయినప్పటికీ కూడా అతి సులువైన ప్రక్రియ, అందరూ చేయదగ్గది. మధుమేహం గ్రస్తులు ఎవరైతే ఉన్నారో బాధపడకండి, భయపడకండి, ప్యానిక్ అవ్వకండి. చరక సంహిత ప్రకారం, చరక మహాముని చెప్పిన దాని ప్రకారం అసలు ఈ మధుమేహము అనేది మనం అదుపులో ఉంచుకోవాలి తప్ప పూర్తిగా పోయేటువంటిది కాదు అని క్లుప్తంగా వివరంగా చెప్పారు. కాబట్టి దాన్ని అదుపులో ఉంచుకోవడం కూడా అంతే సులువు. ఇంట్లో దొరికే వస్తువులతోనే ఏ విధంగా ఈ మధుమేహాన్ని కంట్రోల్ చేసుకోవచ్చు, దానికి అతి సులువైన చిట్కాని ఇప్పుడు నేను తెలియజేయబోతున్నాను. దానికి కావలసిన పదార్థాలు అన్ని కూడా ఇంట్లో దొరికేవే. ఒకవేళ దొరకకపోయినా ఒక్కసారి పచారీ కొట్టుకు వెళ్ళి లేదా ఆయుర్వేద మూలికలు దొరికే ప్రదేశాలకు వెళ్ళి నేను చెప్పే ప్రతి వస్తువులు కూడా మీ ఊళ్ళల్లో చుట్టుపక్కల లేదంటే పెరట్లోనో వంటింట్లో ఖచ్చితంగా దొరికేవే తప్ప దొరకనివి కాదు. కొంచెం శ్రమ అనుకోకుండా మన యొక్క శక్తిని ఆ విధంగా వినియోగిస్తే ఎంతో మందికి మీరు వైద్యులుగా ఈ యొక్క విషయాలను తెలియజేయండి. ప్రతి ఇంటికి కూడా వైద్యురాలు ఎవరో తెలుసా? అమ్మమ్మ, నానమ్మ, ఆ తరువాత తల్లి, తరువాత తండ్రి. పెద్దలందరూ కూడా ఈ విషయాలు తెలిసినవే చెప్తూ ఉంటారు. వినండి, పాటించండి, ఆరోగ్యంగా జీవించండి. ఒకవేళ ఎవరికైనా ఈ మధుమేహ సమస్య ఉంటే ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాని పాటించమని చెప్పండి. ఇంతకీ ఆ చిట్కా ఏమిటి, దాన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలి, ఎన్ని రోజులు వాడాలి, అన్ని విషయాలను తెలుసుకుందాం.
మధుమేహము, షుగర్ అని పిలువబడేటువంటి ఈ సమస్య నుంచి బయటపడాలి అంటే గనక, దీనిని కంట్రోల్లో ఉంచుకోవాలంటే గనక వంటింట్లో దొరికే కేవలం ఈ వస్తువులు చాలు. మరి ఇంతకీ ఇవేమిటి, దీనిని ఏ విధంగా వాడి మనం ప్రయోజనం పొందాలని తెలుసుకునే ముందు అసలు ఈ షుగర్ అంటే మధుమేహానికి మూలమేమి అంటే, ఆరోగ్యవంతుని శరీరంలో కార్బోహైడ్రేట్లు, ప్రోటీన్లు, కొవ్వు పదార్థాలు గ్లూకోజ్గాను అలాగే ఆక్సైడులుగాను మారి శరీర వ్యాపారాలలో అంటే మనకి శక్తిగా మారి శరీరం ఏ పని చేయాలన్నా కూడా అది ఉపయోగపడుతూ ఉంటుంది. మన శరీరంలోని ప్యాంక్రియాసిస్ అనే గ్రంథిలో తయారయ్యే ఇన్సులిన్ అనే హార్మోన్ని ఈ ప్రక్రియకు ఎంతగానో సహాయపడుతుంది. మధుమేహ రోగిలో ఇన్సులిన్ ఉత్పత్తి ఎక్కువ ఒకటి చేత శరీరంలో తయారయ్యే గ్లూకోజ్ కాలేయంలో గ్లైకోజన్గా మారలేదు, శరీరానికి శక్తి లభించదు. ఇలా నిల్వ ఉన్న గ్లూకోజు రక్తంలో కలిసిపోయి ఎక్కువైనప్పుడు మూత్రం ద్వారా బయటపడుతుంది. దాన్నే అంటారు మధుమేహము అని. మధుమేహ వ్యాధి ప్రథమ దశలో ఉన్నప్పుడు మనకి తెలియదు. రక్తపోటు వ్యాధిలాగే ఏ సందర్భంలోనూ వైద్య పరీక్షలు జరిపించినప్పుడు బయటపడుతూ ఉంటుంది. అతిదాహము, మాటిమాటికి మూత్ర విసర్జన, ఎక్కువ ఆకలి ఉండి ఎంత తిన్నా బలహీనంగా ఉండడం, శరీరం పైన వచ్చిన పుండ్లు త్వరగా తగ్గకపోవడము, అలాగే మర్మాంగాల వద్ద దురద, అజీర్తి, కాళ్ళు చేతులు లాగడము, మంట, అలాగే మొద్దుబారినట్లు ఉండడము, నపుంసకత్వం అనే లక్షణాలను బట్టి ఈ వ్యాధిని కనుగొనడానికి ఒక అవకాశం లభిస్తుంది. కాబట్టి వెంటనే మీరు వైద్యుని దగ్గరికి వెళ్ళి పరీక్షలు చేయించుకుంటే దాని పరిస్థితి ఏమిటి అనే విషయం తెలుస్తుంది. తరువాత మనం ఏం చేయాలి అంటే చక్కటి పరిష్కారాలను వెతుక్కోవాలి. అందులో అద్భుతమైన పరిష్కారం ఇప్పుడు నేను చెప్తున్నాను, చాలా జాగ్రత్తగా వినండి. ఇది ఏమిటో తెలుసా? కేవలం గార్లిక్. గార్లిక్ అంటే తెలియదు ఎవరికి? వెల్లుల్లి. వెల్లుల్లిని తీసుకుని వచ్చి పైన పొరను తొలగించి ముద్దగా చేసుకుంటే ఈ విధంగా తయారవుతుంది. ఒక గ్లాసు మంచినీళ్లు తీసుకొని, ఇక్కడ వెల్లుల్లిని చూపించాను కదా, అది కేవలం మీకు ఒక 5 గ్రాములు వచ్చేలాగా ఒక పావు స్పూను వెల్లుల్లిని ఈ నీటిలో కలపండి. ఇది అంటే సాధారణంగా మనం సేవించే నీళ్లే ఇవి. ఇందులో ఇది ఏమిటో తెలుసా? మహా అద్భుతమైనటువంటి ఔషధ రాజము అని చెప్పవచ్చును. దీనినే అంటాము త్రిఫలా చూర్ణము. కరక్కాయి, తానికాయి, ఉసిరికాయల యొక్క కలయికే ఈ త్రిఫలా చూర్ణము. ఇది మనకి ఆయుర్వేద మందులు అమ్మే దుకాణాలలో ఖచ్చితంగా దొరుకుతుంది. ఇది ఒక్క పావు స్పూను వెయ్యండి. ఇవన్నీ కూడా శరీరానికి ఎంతో మేలు చేసేవే తప్ప కీడు చేసేవి కాదు. పైగా ఆరోగ్య సమస్య వచ్చినప్పుడు మరింత అద్భుతంగా పనిచేస్తాయి. దీంతో పాటు ఒక్క 3 గ్రాములు, 2 నుంచి 3 గ్రాముల పసుపు, ఇదిగో ఈ మాత్రం పావు స్పూన్లో సగం పసుపు కూడా వెయ్యండి. అంతే, మీకు దివ్యమైనటువంటి ఔషధము సిద్ధమైనది. దీనిని ఎప్పుడెప్పుడు ఏ విధంగా స్వీకరించాలి? ఎవరైతే మధుమేహముతో బాధపడుతూ ఉన్నారో వారు ఈ ఔషధాన్ని ప్రతిరోజు 3 పూటలా స్వీకరించాలి. భోజనానికి అరగంట ముందు, ఉదయం అల్పాహారానికి అరగంట ముందు, అలాగే మధ్యాహ్న భోజనానికి అరగంట ముందు, రాత్రి భోజనానికి అరగంట ముందు గనక ఈ ద్రావకాన్ని సేవిస్తూ ఉంటే మధుమేహము, మీకు షుగర్ లెవెల్స్ ఏ విధంగా ఉన్నా కూడా క్రమక్రమంగా మీ ఆరోగ్యం మెరుగవడం మీరే గమనిస్తారు. మధుమేహం కంట్రోల్లో ఉంటే ఎన్నో ఆరోగ్య సమస్యలకు చెక్ పెట్టిన వారు అవుతారు. ఆరోగ్యవంతులుగా జీవించండి. ఆయుర్వేద అద్భుతమైనటువంటి విషయాలని, మరిన్ని విషయాలను తెలుసుకోవడానికి ఫేస్బుక్లో డాక్టర్ ప్రదీప్ వానపల్లి అనేటువంటి పేజ్ ఉంది. అందులో చాలా విషయాలు ఇలాంటివి ఎన్నో ఉన్నాయి. ప్రతి ఆరోగ్య సమస్యకి ఇంచుమించు సమాధానాలు చెప్పడం జరిగింది. చిట్కాలు, ఇంట్లో చేసుకునే చిట్కాలు ఉన్నాయి. దాంతోపాటు యూట్యూబ్లో ప్రదీప్ వానపల్లి అనే ఛానల్ ఉంది. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అందరికీ తెలియజేయండి. ఇది మన భారతీయ సంపద. దీంతో పాటు ఇన్స్టాగ్రామ్లో డాక్టర్ ప్రదీప్ వానపల్లి అని ఉంటాను, తప్పకుండా ఫాలో అవ్వండి. దీంతో పాటు సమయపాలన మనకి చాలా ముఖ్యము. సులువుగా అరిగే పదార్థాలు తినండి. ఎక్కువగా మన మిల్లెట్స్ అంటారు కదా, అరికలు, సామెలు, కొర్రలు అన్నానికి బదులుగా అవి తింటూ ఉండండి. ఆరోగ్యంగా జీవించండి. ధన్యవాదాలు. సర్వే జనా సుజనో భవంతు, సర్వే సుజనా సుఖినో భవంతు.